నాగరికత వృద్ధికి నదులకు సంబంధం ఎలా ఏర్పడింది? నదులతో సంబంధం లేకపోతే నాగరికత కనుమరుగు కాక తప్పదా? మరి నాగరికత వృద్ధి చెందాలంటే నదులను ఎలా వాడుకోవాలి? నదులను మళ్లించడానికి అభివృద్ధి చెందిన దేశాలు ఏం చేశాయి? నదులకు నడకలు నేర్పే ప్రక్రియ భారత్లో ఎక్కడాగిపోయింది? దశాబ్దాలుగా వింటున్నాం, నీటి కొరత తీరాలంటే, నదీ జలాలు వృధాగా సముద్రంలోకి వెళ్లకుండా వాడుకోవాలంటే నదుల అనుసంధానం మినహా మరో మార్గం లేదని చాలా ఏళ్లుగా చెప్పుకుంటున్నాం. కానీ అనుసంధాన ప్రక్రియ జరుగుతున్నట్టు దేశంలో ఎక్కడా కనిపించడం లేదు. ఫలితంగా స్వాతంత్ర్యం వచ్చి దాదాపు 8 దశాబ్దాలు కావస్తున్నా ఇప్పటికీ తాగు యోగ్యమైన నీటికోసం, సాగు యోగ్యమైన నీటికోసం ప్రజలు అల్లాడిపోతున్నారు. మరి రోజురోజుకూ జనాభా అంతకంతకూ పెరుగుతూ పోతున్న క్రమంలో భవిష్యత్తులో ఈ ఇబ్బందులు ఇంకెంత తీవ్రమవుతాయో తలుచుకుంటేనే ఒళ్లు జలదరిస్తోంది. ప్రపంచ జనాభాలో భారత్ 17% వాటా కలిగి ఉండగా కేవలం 4% మందికి మాత్రమే తాగు యోగ్యమైన నీళ్లు అందుబాటులో ఉన్నాయి. మిగతా 96% మందికి స్వచ్ఛమైన జలాలు దొరకడం లేదు. దేశంలోని 70% భూగర్భ జలాలు కాలుష్యమైనవి కావడమే అందుకు కారణం. అంటే పేరుకే నీళ్లుంటాయి, కానీ అవి ఆరోగ్యాన్ని పంచే జీవజలాలు కావు. అవి తాగితే రోగాలు, నొప్పులు, ఆయుక్షీణం తప్పదు. స్వచ్ఛమైన తాగునీరు దొరక్క దేశంలో ప్రతి ఏటా 2 లక్షల మంది ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ విషయాన్ని భారత ప్రభుత్వ ఏజెన్సీ అయిన నీతి ఆయోగ్ తన కాంపోజిట్ వాటర్ మేనేజ్మెంట్ ఇండెక్స్లో పేర్కొంది. మంచినీరు దొరక్క డయేరియా, కలరా, టైఫాయిడ్తో పాటు నీటి ద్వారా సంక్రమించే ఇతర వ్యాధుల బారిన పడుతున్నారు. మొత్తమీద నీటి నాణ్యతలో అలాంటి క్రైసిస్ ఎదుర్కొంటున్న 122 దేశాల్లో భారత్ 120వ స్థానంలో ఉంది. అంటే మనిషికి అవసరమైన జీవజలాల విషయంలో భారత్ ఎంత వెనకబడి ఉందో అర్థం చేసుకోవాలి. World Bank global water crisis నివేదిక ఈ వివరాలు వెల్లడిస్తోంది. ఒక్కో వ్యక్తికి ఎంత నీరు అందుబాటులో ఉందనేది మరో అంశం. 2021 నాటి నివేదిక ప్రకారం భారత్లో వార్షిక వ్యక్తిగత నీటి అందుబాటు 1486 క్యూబిక్ మీటర్లుగా ఉంది. నిజానికి 1700 క్యూబిక్ మీటర్లు తక్కువ కాకుండా ఉండాలి. ఈ నిష్పత్తి రాన్రాను ఇంకా తగ్గుతుందని అప్పుడే అంచనా వేశారు.
2025 నాటికి 1341 క్యూబిక్ మీటర్లకు, 2050 నాటికి 1140 క్యూబిక్ మీటర్లకు తగ్గుతుందని ప్రపంచ జల నిపుణులు అంచనా వేశారు. ఆ తరువాత మరింతగా తగ్గిపోయి ప్రతి పౌరుడూ కూడా మంచినీటి కోసం తీవ్రమైన వ్యయ ప్రయాసలు పడాల్సొస్తోంది. లేదా మరింత ఎక్కువ ఖరీదు పోసి మంచినీళ్లు కొనుక్కోవాల్సొస్తోంది. అంటే ఇప్పుడు జరుగుతున్న నీటి ప్రభావిత మరణాల సంఖ్య ఏటా 2 లక్షల నుంచి ఇంకా పెరుగుతుందన్నమాట. భారత్లో 75% ఇళ్లకు రక్షిత మంచినీరు అందుబాటులో లేదు. ఇప్పుడు అందుబాటులో ఉన్న నిష్పత్తి ప్రకారం 2030 నాటికి 40% మంది భారత పౌరులకు తాగునీరు అందుబాటులో ఉండే అవకాశం లేదంటున్నారు జలరంగ నిపుణులు. దీనికి పరిణామాల్ని మరికాస్త జాగ్రత్తగా అంచనా వేస్తే రానున్న కాలంలో మంచినీటి కోసం భారీ క్యూలు, ప్రభుత్వాల మీద ఒత్తిళ్లు తీవ్రరూపం దాలుస్తాయన్నమాట. ప్రజలు నీటికోసం రోడ్డెక్కితే అప్పుడు తలపడాల్సింది ఆయా ప్రభుత్వాలేనన్నది ఈపాటికే ప్రజలకు అనుభవంలోకొచ్చింది. మరి ఆ తరువాత ఏం జరుగుతుంది? కాలజ్ఞానకర్త, భవిష్యత్ జ్ఞాని వీరబ్రహ్మేంద్రస్వామి చెప్పినట్టు నీటి యుద్ధాలు తప్పదా? ప్రపంచంలో నీటి కొరతను 1800 సంవత్సరాల తొలినాళ్లలోనే గుర్తించారు. కాని అదో ప్రపంచ సమస్య అవుతుందని అప్పట్లో వారు గ్రహించలేకపోయారు. అది కేవలం ఆ ప్రాంతానికి చెందిన రీజనల్ సమస్యగానే భావించారు. కాని 20వ శతాబ్దం రెండో దశకం వచ్చేనాటికి అది గ్లోబల్ సమస్యగా రూపాంతరం చెందింది. ఎందుకంటే ప్రపంచ జనాభా పెరగడం, నీటి వినియోగం పెరగడం, వలసలు పుంజుకోవడం, పారిశ్రామిక విప్లవాలు సంభవించడం, పర్యావరణంలో మార్పులు చోటు చేసుకోవడం, ఇలా అనేక కారణాల వల్ల ప్రపంచంలోని చాలా దేశాలు నీటి కొరతను అనుభవించాల్సొచ్చింది. అందుకు పరిష్కారాలు ఎలా చూపాలనే విషయంలో జలరంగ నిపుణుల్లో అంతర్మథనం మొదలైంది. ఫలితంగా 1977లో యుఎన్ వాటర్ కాన్ఫరెన్స్ పేరిట మొదటి గ్లోబల్ సదస్సు జరిగింది. నీరు అనేది అరుదైన ప్రకృతి వనరుగా గుర్తించి దాన్ని దుర్వినియోగం చేస్తే తిరిగి రాబట్టుకోలేమనే అవగాహనతో కీలకమైన తీర్మానాలు చేశారు. నీటిని సవ్యంగా వాడుకోవడానికి గ్లోబల్ మేనేజ్మెంట్కు ప్లాన్ చేయాలని ఆ సదస్సు తీర్మానించడం విశేషం. ఇక 20వ శతాబ్దం తొలినాళ్ల నుంచి నీటి కొరత నానాటికీ పెరుగుతూ పోతోంది. ఆ కొరతను క్రమం తప్పకుండా ప్రపంచ దేశాలు గుర్తిస్తూ వచ్చాయి. 1900 సంవత్సరాల్లో నీటి కొరతను 14% జనాభా ఎదుర్కోగా 2004వ సంవత్సరం వచ్చేటప్పటికి 58%కి ఎగబాకింది. కేవలం వందేళ్ల కాలంలో దాదాపు నాలుగింతలు పెరిగిందన్నమాట.
ఇక 2025 వచ్చేనాటికి 75% ప్రజలకు నీటి స్ట్రెస్ పెరిగిపోయింది అంటున్నారు. నీటి స్ట్రెస్ అంటే ఆరోగ్యకరమైన జీవితానికి అవసరమైన నీళ్లు దొరక్కపోవడం, మంచినీళ్లు కొనాలంటే జేబులకు చిల్లులు పడటం, అనారోగ్యాలకు గురికావడం, ఎంతో ప్రయాసపడితే తప్ప నీళ్లు దొరక్కపోవడం, ఇలా పలు రకాలుగా చెప్పుకోవచ్చు. ఇక 2050కి వచ్చేనాటికి 50% జనాభా నీటి ఎద్దడితో తల్లడిల్లే ఏరియాల్లోనే ఉండక తప్పని పరిస్థితులు ఎదురు కాబోతున్నాయంటున్నారు. భవిష్యత్తులో నీటి కొరత ప్రమాదం ఎలా ఉంటుందో అంచనా వేసి మేల్కొన్న మొదటి దేశం అమెరికా. 1913లో లాస్ ఏంజల్స్ అక్విడక్ట్ నిర్మాణించారు. సియర్రా నెవాడా పర్వతాల నుంచి మంచు ద్వారా కరిగిన నీటిని లాస్ ఏంజల్స్కి తరలించారు. 375 కిలోమీటర్ల దూరం నీటిని తరలించిన మొట్టమొదటి భగీరథ ప్రయత్నంగా చరిత్రలో నిలిచింది. ఆ తర్వాత 1930లో కొలరాడో రివర్ అక్విడక్ట్ నిర్మించారు. కొలరాడో రివర్ మార్గాన్ని లాస్ ఏంజల్స్ అలాగే దక్షిణ కాలిఫోర్నియా వరకు పొడిగించారు. మంచినీటిని ఇలా దాదాపు 400 కిలోమీటర్లు తీసుకెళ్లి కాలిఫోర్నియా అభివృద్ధికి అద్భుతంగా బాటలు పరిచారు. ఫలితంగా లాస్ ఏంజల్స్, కాలిఫోర్నియా నగరాలు ప్రపంచ నగరాలుగా మారాయి. 30 నుంచి 40 వేల మందికి ఉపాధి అవకాశాలు లభించాయి. దేశ జీడీపీలో 2 నుంచి 3% వాటా పెరిగింది. మరోవైపు అమెరికా తరువాత చైనా కూడా అదే బాటలో పయనించింది. చైనాలోని యాంగ్చీ నది మీద ప్రపంచంలోనే అతిపెద్ద hydro power dam Three Gorges నిర్మించాలని 1919లో ప్రతిపాదించారు. అయితే దాని నిర్మాణం మాత్రం 1994లో ప్రారంభమై 2009లో పూర్తయింది. ఈ డ్యాం 22.5 గిగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం కలిగుంది. చైనా మొత్తం విద్యుత్ ఉత్పత్తిలో 11% విద్యుత్కు అది సమానం. ఆర్థికంగా ఈ త్రీ గోర్జెస్ ప్రాజెక్టు చైనా జీడీపీని 1 నుంచి 2% పెంచింది. త్రీ గోర్జెస్ డ్యాం వరదలను నియంత్రించడంలో చాలా వరకు సక్సెస్ అయింది. వరదల వల్ల కలిగే ప్రమాదాన్ని 30% తగ్గించింది. అలాగే యాంగ్స్టీ నది వాణిజ్య మార్గంగా మారడం వల్ల కమర్షియల్ ట్రాన్స్పోర్టేషన్ బాగా పెరిగింది. బిజినెస్ అనేక రెట్లు పెరిగిపోయింది. ఈ ప్రాజెక్టు వల్ల ఎన్ని లక్షల మంది వలస వెళ్లిపోయారన్నది మరో కోణం. అలాగే పర్యావరణపరంగా చూస్తే భూకంపాలు పెరిగాయని, జీవన వైవిధ్యం గణనీయంగా నష్టపోయిందనే ఆందోళనలు కూడా ఇంకోవైపున్నాయి.
అమెరికా, చైనాల స్ఫూర్తితోనే యూరోప్లో యూరోపియన్ వాటర్ వేస్ రూపుదిద్దుకుంది. సుమారు 37,000 కిలోమీటర్ల పొడవుతో 20 దేశాల్ని అనుసంధానం చేస్తోంది. దీని ద్వారా యూరోప్ దేశాల్లో కమర్షియల్ ట్రాన్స్పోర్టేషన్ గణనీయంగా పుంజుకుంది. రైన్, డాన్యూబ్, సీన్ వంటి నదుల అనుసంధానం ద్వారా అనేక జలమార్గాలు ఏర్పాటయ్యాయి. రైన్ డాన్యూబ్ మార్గం ఉత్తర సముద్రం నుంచి బ్లాక్ సీ వరకు, అలాగే సీన్, స్కెల్డ్ మార్గం ప్యారిస్ EU జీడీపీకి ప్యారిస్ ప్రాంతాన్ని బెల్జియం, నెదర్లాండ్స్ పోర్టులతో అనుసంధానం చేస్తుంది. ఈ లింకింగ్ వ్యవస్థలు EU జీడీపీకి 1% అదనపు తోడ్పాటును అందించాయి. అదనంగా 5 లక్షల ఉద్యోగాల్ని సృష్టించాయి. ఈ కెనాల్ నిర్మించాలనే ఆలోచన చాలా కాలం క్రితమే జరిగింది. కానీ ఆధునిక నిర్మాణం మాత్రం 1921లో మొదలై దశలవారీగా 1992లో పూర్తయింది. ఇది ఐరోపా వాటర్వేస్ నెట్వర్క్లో 10,000 కిలోమీటర్ల మార్గాన్ని యాడ్ చేసింది. అనేక దేశాలను వాణిజ్యంతో కలిపింది ఈ ప్రాజెక్టు. నదుల అనుసంధానంలో ప్రపంచ దేశాలతో పోలిస్తే భారత్ ఎక్కడుంది? NWDA ఏర్పాటైన ఎన్నేళ్లకు ఫస్ట్ లీకేజ్కి గ్రీన్ సిగ్నల్ పడింది? కోస్టల్ రివర్ కారిడార్లో కృష్ణా, గోదావరి నదులు దేనితో కలుస్తాయి? పోలవరం పూర్తయ్యాక నదుల అనుసంధానంలో జరిగే భారీ మార్పులేంటి? ప్రపంచ దేశాల ముందుచూపుతో పోలిస్తే భారత్ ఎక్కడుందనేది ఇప్పుడు చూద్దాం. భారత్ తెల్లోళ్ల పాలనలో ఉన్నప్పుడే రివర్ లింకింగ్ చేయాలనే ఆలోచన మొదలైంది. నిజానికి ఆ సమయంలోనే ప్రపంచవ్యాప్తంగా ఈ ఆలోచన మొదలైంది అనేది గమనించాలి. 19వ శతాబ్దంలో Sir Arthur Cotton alias Cotton మహాశయుడు భారతదేశంలో సాగునీటి సవాళ్లను పరిష్కరించడానికి వివిధ బేసిన్ల మధ్య నీటి బదిలీని ప్రతిపాదించడం విశేషం. కాటన్ తర్వాత 20వ శతాబ్దంలో మనం ఇంజనీరింగ్ పితామహుడిగా పిలుచుకునే మోక్షగుండం విశ్వేశ్వరయ్య కూడా నీటి కొరతను అధిగమించడానికి, ప్రతి ఏటా సంభవించే వరద ముప్పును తప్పించడానికి పలు నదుల బేసిన్ల మధ్య నీటి బదిలీలను సిఫారసు చేశారు. ఆయన తరువాత కెఎల్ రావు 1960ల్లో కరువు ప్రభావిత ప్రాంతాలకు అధిక నీటిని బదిలీ చేయడానికి జాతీయ నీటి గ్రిడ్ను ఏర్పాటు చేయాలనే మరో ఆచరణాత్మకమైన ఆలోచన చేశారు. అలాంటి మేధావుల సూచనల స్ఫూర్తితోనే 1982లో ఇందిరాగాంధీ హయాంలో జాతీయ నీటి అభివృద్ధి సంస్థ NWDA ఏర్పాటైంది. అప్పటినుంచి భారత్లో నదుల అనుసంధానం, కొత్త డ్యాముల నిర్మాణం వంటి ఆలోచనలు ముమ్మరంగా సాగుతున్నాయని చెప్పుకోవాలి. కేవలం ప్రమాదాలు నివారించడమే కాదు, కరువును తరిమికొట్టడం, ఆకలిచావుల అంతుచూడటం, సురక్షితమైన నీటిని అందించడం, దేశ జీడీపీని పెంచాలనే ఉద్దేశాలతోనే నదుల అనుసంధానం గురించి ఆలోచనలు సాగుతున్నాయి. మరి భారత్లో ఈ 40 ఏళ్ల సుదీర్ఘకాలంలో ఏ ఏ నదుల అనుసంధానం జరిగింది? ప్రభుత్వాలు ఏ ప్రాజెక్టులకు అనుమతులు సాధించాయి? పనులు ఎక్కడ ఆగిపోయాయి?
మన దేశంలో ఏ విషయమైనా రాజకీయ డిమాండ్గా మారేదాకా ఏ పార్టీ కూడా అందులో ఆసక్తి చూపదనే అభిప్రాయం సర్వత్రా ఉంది. ప్రజలకు అవగాహన అంతగా లేని కారణంగా నదుల అనుసంధానాన్ని మన రాజకీయ పార్టీలు అటకెక్కించాయి. అయితే జాతీయ ప్రయోజనాలు ఇమిడున్న ఈ విషయంలో సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాల్సొచ్చింది. 2002లో సుప్రీంకోర్టు నదుల అనుసంధాన ప్రణాళికను 2003 నాటికి ఖరారు చేయాలని అప్పటి ప్రభుత్వాన్ని ఆదేశించింది. అలాగే 2016 నాటికి ఈ రోడ్ మ్యాప్ పూర్తి చేయాలని కూడా ఆదేశించింది. ఆ పని కోసం 2003లో ప్రభుత్వం ఓ టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసింది. 2012లో సుప్రీంకోర్టు మరోసారి జోక్యం చేసుకుని ప్రాజెక్ట్ని ప్రారంభించాలని కేంద్రాన్ని కోరింది. ఇలా దశలవారీ ఆదేశాల తరువాత 2014లో కెన్ బేట్వా నదుల అనుసంధాన ప్రాజెక్టుకు మోడీ కేబినెట్ ఆమోదం తెలిపింది. మధ్యప్రదేశ్లోని కెన్ నది, యూపీలోని బెట్వా నదుల లింకింగ్ ప్రాజెక్టుకు ఆ విధంగా గ్రీన్ సిగ్నల్ లభించింది. బుందేల్ఖండ్ ప్రాంతంలో తాగు, సాగునీటి కొరత తీర్చడం ఈ ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం. దేశంలో నదుల అనుసంధానానికి అనుమతి లభించిన తొలి ప్రాజెక్ట్ ఇదే కావడం గమనించాలి. కానీ కెన్ బెట్వా నదుల అనుసంధానాన్ని పర్యావరణవాదులు, సామాజిక ఆందోళనకారులు వ్యతిరేకించారు. ఆ విధంగా పనులు ఇప్పటికీ ప్రారంభానికి నోచుకోలేదు. మరోవైపు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల మధ్య వివిధ అనుమతులు పొందే ప్రక్రియ నిదానంగా నత్తనడకన నడుస్తోంది. ఆ ప్రాజెక్టు తరువాత మరో ప్రాజెక్టు ఇప్పటికీ ముందడుగు పడలేదు. భారత్లో సామాజిక అవసరాల కంటే రాజకీయ ప్రయోజనాలకే ఆయా పార్టీలు పెద్దపీట వేస్తాయన్న అభిప్రాయం ఉంది. నదుల అనుసంధానం వల్ల కలిగే ప్రయోజనాల గురించి అందరికీ సంపూర్ణమైన అవగాహన ఉన్నప్పటికీ దేశంలో ఏ ఒక్క పార్టీ కూడా ఆ దిశగా బహిరంగంగా మాట్లాడటం లేదు. ఒకవేళ మాట్లాడితే స్థానిక సెంటిమెంట్లను రాజేసి రాజకీయ వాతావరణాన్ని ఉద్రిక్తం చేసి అధికార పీఠాలను కదిలించే శక్తులు కూడా పొంచి ఉంటాయన్న వ్యాఖ్యలు వినిపిస్తూ ఉంటాయి. రాష్ట్రంలో ఒక పార్టీ, కేంద్రంలో మరో పార్టీ ఉండడం ఒక అంశమైతే, ఆయా రాష్ట్రాలతో పాటు కేంద్రంలో కూడా ఒకే పార్టీ ఉన్నప్పటికీ నదీజలాల పంపిణీలో ఇప్పటివరకు ఉన్న వివాదాలకు ఎక్కడా ఎండ్ కార్డు పడలేదు. అందుకు ఉదాహరణలుగా నాటి ఉమ్మడి ఏపీ కర్ణాటక, అలాగే ఉమ్మడి ఏపీ మహారాష్ట్ర మధ్య జల వివాదాల గురించి చెప్పుకోవచ్చు. ఇప్పుడు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. అటు ఏపీలోనూ ఎన్డీఏ ప్రభుత్వమే ఉంది. ఇక తెలంగాణ, కర్ణాటకల్లో కాంగ్రెస్ ప్రభుత్వాలు కొలువుదీరాయి.
కర్ణాటకతో ఏపీ జల వివాదాలు తీరాలంటే ముందుగా తెలంగాణతో పంచాయతీలు తెగిపోవాలి. ఈ రెండు రాష్ట్రాల్లోనూ కాంగ్రెస్ పాలనే ఉన్నప్పటికీ అంతర్రాష్ట్ర జల వివాదాల గురించి ఆ పార్టీ హైకమాండ్ కానీ స్థానిక ముఖ్యమంత్రులుగానీ మాట్లాడిన సందర్భాలు లేనేలేవు. మరోవైపు ప్రస్తుత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పలు సందర్భాల్లో నదుల అనుసంధానం గురించి ప్రస్తావిస్తున్నారు. భారీగా పెరిగిన కృష్ణా జలాల వినియోగం, కర్ణాటకలో నిబంధనలకు విరుద్ధంగా ఆల్మట్టి డ్యాం సామర్థ్యం పెంపు వంటి కారణాలతో తెలంగాణకు కృష్ణాలో వాటా దక్కే పరిస్థితి కనిపించడం లేదని తెలంగాణ జల నిపుణులు అంటున్నారు. ఇక మిగిలింది గోదావరి నీరు మాత్రమే. అటు ఏపీ కూడా గోదావరి జలాల మీదనే ఆశలు పెట్టుకుంది. గోదావరిలో పుష్కలంగా జలాలున్నాయని, వాటిని పూర్తిగా వినియోగించుకోకపోవడం వల్ల సముద్రంలో వృధాగా పోతున్నాయని, అందువల్ల ఆ జలాల్ని సద్వినియోగం చేసుకునేందుకు తాము బనకచర్ల ప్రాజెక్టును పూర్తి చేస్తామని చంద్రబాబు పలుమార్లు ప్రస్తావించారు. అయితే ఉమ్మడి రాష్ట్రంలో అన్యాయమే జరిగిందని, ఇప్పుడు కూడా తెలంగాణ వాటా తేల్చకుండా మిగులు జలాల పేరిట తరలించుకుపోతే తెలంగాణ ఏర్పడినా మళ్లీ అన్యాయమే అవుతుందని రేవంత్ రెడ్డి సర్కార్ అంటోంది. దీనిపై కేంద్రం మీద ఒత్తిడి తెచ్చేందుకు పోటాపోటీగా ఏపీ నుంచి, తెలంగాణ నుంచి ప్రతినిధులు ఢిల్లీకి వెళ్లడం గమనించాల్సిన అంశం. రెండు ప్రాంతాల మధ్య ఉన్న ఈ సున్నితమైన సమస్యను ఎలా డీల్ చేయాలనే విషయంలో కేంద్రానికి పాలుపోవడం లేదు. దీంతో ఆ సమస్య ఎప్పటికి తీరుతుందో చెప్పడం కష్టంగా ఉంది. పోలవరం వద్ద గోదావరిని మళ్లించి కృష్ణాకు లింక్ చేయడం, ఆ తర్వాత కోస్టల్ రివర్ కారిడార్ ప్రాజెక్టులో భాగంగా కావేరీ దాకా పొడిగించే ప్రక్రియకు అడుగులు పడుతున్నట్టు సూచనలు కనిపిస్తున్నాయి. అయితే ఇందుకు తెలంగాణ పలు షరతులు విధించడం ప్రస్తావించుకోవాలి. ఇచ్చంపల్లి వద్ద నిర్మించే రిజర్వాయర్ నుంచి గోదావరి కావేరీ అనుసంధానానికి నీటి తరలింపుకు షరతులతో అంగీకరించిందని ఎన్డబ్ల్యూడీఏ చెబుతోంది. ఇటీవల జరిగిన ఎన్డబ్ల్యూడీఏ పాలక మండలి సమావేశం తర్వాత లేటెస్ట్ వివరాలు బయటకొచ్చాయి. తెలంగాణలోని పలు ప్రాజెక్టుల కింద నిర్దిష్టమైన జలాల్ని కేటాయించాకే లింకింగ్ అధ్యయనాల్ని పరిశీలించాలని తెలంగాణ కోరుతోంది. గోదావరి కావేరీ అనుసంధానంలో 50% వాటాను తమకే కేటాయించాలని, ఆ నీటిని రాష్ట్రంలో ఎక్కడైనా వాడుకునే స్వేచ్ఛ ఇవ్వాలని తెలంగాణ అడుగుతోంది. ఈ వాటా జలాల వినియోగానికి కేంద్ర నిధులతో 2 రిజర్వాయర్లు నిర్మించాలని ప్రతిపాదించింది. గోదావరిపై 968 టీఎంసీల వినియోగానికి చేపట్టిన ప్రాజెక్టులకు క్లియరెన్స్లివ్వాలని కోరింది. మరోవైపు కర్ణాటకకు కేటాయించిన 16 టీఎంసీలను ఆల్మట్టిలో వాడుకుంటే దాని ప్రభావం జూరాలపై పడుతుందని, ఈ విషయమై పునరాలోచన చేయాలని కూడా తెలంగాణ మెలికపెడుతోంది. మరోవైపు ప్రతిపాదిత గోదావరి కావేరీ అనుసంధానంలో భాగంగా ఏపీ ప్రతిపాదించిన 4 ఇంట్రాలింక్ కాన్సెప్ట్ నోట్లను పరిగణలోకి తీసుకుని డీపీఆర్ తయారు చేయాలని ఎన్డబ్ల్యూడీఏ కోరడంపై తెలంగాణ అభ్యంతరం వ్యక్తం చేసింది. దీనిపై అందరు భాగస్వాములతోనూ ఏకాభిప్రాయం సాధించిన తరువాతే ముందుకెళ్లాలని, అందుకు తొందరపడాల్సిన అవసరం లేదని తెలంగాణ అంటోంది. దీంతో పోలవరం నుంచి బనకచర్లకు తరలించే నీటి తరలింపు ప్రక్రియకు తాత్కాలికంగా బ్రేకులు పడినట్లయింది.
అదే సమయంలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పటికే పూర్తి కావాల్సిన పోలవరం ప్రాజెక్టుని వేగంగా పూర్తి చేయాలని భావిస్తున్నారు. 2027 మార్చి, ఏప్రిల్ నాటికి అది పూర్తవుతుందని ఏపీ సర్కార్ చెబుతోంది. అది పూర్తయితే గోదావరి, కృష్ణా అనుసంధానం జరిగిపోతుందని, ప్రతిపాదిత కావేరీ వరకు పొడిగించడం ద్వారా నెల్లూరు, రాయలసీమ జిల్లాలకు జలాలు పుష్కలంగా దొరుకుతాయని చంద్రబాబు నాయుడు భావిస్తున్నారు. అటు ఉత్తరాంధ్రలో ఉన్న వంశధార, నాగావళి నదులను కూడా అనుసంధానం చేసే ఆలోచన సాగుతోంది. బనకచర్ల పూర్తయితే రాయలసీమకు, నెల్లూరుకు మేలు కలుగుతుంది. ఇలా కోస్టల్ రివర్ కారిడార్లో భాగంగా ఉన్న ఏపీని మొత్తం నదులను లింక్ చేసి ఉత్పత్తిని పెంచాలని, తాగు, సాగునీటిని అందరికీ అందుబాటులోకి తేవాలని చంద్రబాబు భావిస్తున్నారు. కానీ ప్రాంతీయ సెంటిమెంట్లు, రాజకీయ ప్రయోజనాలు, నాయకుల ఏకపక్ష పోకడల కారణంగా అనుసంధాన ప్రక్రియకు ఎప్పుడు గ్రీన్ సిగ్నల్ పడుతుందో చెప్పడం కష్టంగా మారింది. మన దేశంలో బహుళార్ధ సాధక ప్రాజెక్టుల నిర్మాణం ఎంత ఆలస్యంగా జరుగుతుందో చెప్పడానికి పోలవరం ప్రాజెక్టే ఓ నిదర్శనం. 1980లో శంకుస్థాపన చేస్తే 2004లో వైఎస్సార్ చేతుల్లో ఇది ప్రారంభమైంది. వ్యవసాయం, తాగునీరు, 960 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి దీని లక్ష్యం. కానీ అవినీతి ఆరోపణలతో ఆలస్యం జరగడం, ఖర్చు పెరగడం వంటి సమస్యలు తీవ్ర రూపం దాల్చాయి. పలుమార్లు ప్రాజెక్టు ఖర్చును రివైజ్ చేశారు. 2004-9 మధ్య 8,000 నుంచి 10,000 కోట్లుగా అంచనా ఉంటే తాజా అంచనాలు 50,000 కోట్లకు పెరిగాయి. ఇక స్థల సేకరణ, రిహబిలిటేషన్ ఖర్చు ప్రాజెక్టు ఖర్చులో 50% ఉంటుంది. 1,68,000 ఎకరాల భూసేకరణ భారంతో పాటు 2.5 లక్షల మంది వలసపోవాల్సుంటుంది. మరోవైపు 2020లో వరదల కారణంగా డయాఫ్రమ్ వాల్ కొట్టుకొనిపోయి భారీ నష్టం సంభవించింది. దీంతో ప్రాజెక్టును రీడిజైన్ చేశారు. ధరలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. రాజకీయ కారణాలు, అవినీతి ఆరోపణలతో కాంట్రాక్టర్ల మార్పు జరిగింది. ఇది జాతీయ ప్రాజెక్టు కావడం వల్ల కేంద్రం నిధులు విడుదల చేయాలంటే అప్పటి వరకు అయిన ఖర్చుల వివరాలివ్వాలని కోరడం, మరోవైపు రాజకీయ పార్టీల పంతాలు, పట్టింపుల కారణంగా నిధుల విడుదల ఆలస్యం కావడం వంటి అనేక కారణాల వల్ల 5-6 సంవత్సరాల్లో పూర్తి కావాల్సిన ప్రాజెక్టు కాస్త 20 ఏళ్లైనా పూర్తి కాకుండా పోతోంది. అయితే చంద్రబాబు రెండోసారి కొలువుదీరాక కూటమి ఆధ్వర్యంలో డబుల్ ఇంజిన్ సర్కారు కారణంగా పోలవరం ప్రాజెక్టు పనులు చకచకా జరిగిపోతుండడం గమనించాల్సిన అంశం.
ఇక నదులు ప్రకృతి ప్రసాదించిన వనరులు కాబట్టి ఆ నది ప్రవహించే రాష్ట్రాలకే సహజమైన హక్కులు లభిస్తాయనేది సహజ న్యాయ సూత్రంగా అంతర్జాతీయ నిపుణులు తేల్చారు. భూపరిధిని బట్టి రాష్ట్రాలకైనా దేశాలకైనా నదీ వనరులపై హక్కులు సంక్రమిస్తాయి. అయితే అందరి బతుకులకు జీవజలాలే ఆధారమనే స్ఫూర్తిని మరచి ఆయా రాష్ట్రాలు తమ ప్రాంత ప్రయోజనాల్ని మాత్రమే దృష్టిలో పెట్టుకుని వ్యవహరిస్తున్నాయి. దీంతో దిగువన ఉన్న రాష్ట్రాలకు జలవనరులు అందడం లేదు. ఫలితంగా కరువు కాటకాలు తలెత్తినా కూడా రాజకీయ ప్రయోజనాల కారణంగా కేంద్రంగానీ ఇతర రాజకీయ పార్టీలుగానీ గట్టిగా స్పందించలేకపోతున్నాయి. అందుకే ఇలాంటి సహజ వనరులపై రాష్ట్రాల కన్నా కేంద్రానికి ఎక్కువ అధికారాలుంటే బాగుంటుందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. కానీ వేరువేరు పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రాల హక్కుల్ని బుల్డోజ్ చేసే ప్రమాదం ఉంటుందన్న ఆందోళన కూడా ఉంది. దేశం ఇదివరకే ఎమర్జెన్సీ లాంటి పరిస్థితిని ఎదుర్కోవడం గమనించాలి. అలాంటి పరిస్థితుల్లో జలాలు, మైనింగ్ వంటి అంశాల్లో కేంద్రం గట్టిగా వ్యవహరించలేకపోతోంది. బహుశా ఇలాంటి సమస్యలకు చెక్ పెట్టడానికే కేంద్రం డబుల్ ఇంజిన్ సర్కార్ అనే భావనను డెవలప్ చేసి ఆ దిశగా పనిచేస్తోందన్న వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లోని కెన్, బేట్వా నదుల అనుసంధానానికి ఆ భరోసాతోనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందన్న భావన వ్యక్తమవుతోంది. అందువల్లే చంద్రబాబు నాయుడు సర్కారు ఏపీలో నదుల అనుసంధానం విషయంలో భరోసాగా ఉన్నారనే వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. నది అంటే కేవలం జీవనాధారం, అభివృద్ధి కారకం మాత్రమే కాదు, శత్రువును లొంగదీసుకునే ఓ ఆయుధం కూడా. చైనా 1938లో జపాన్పై ఎల్లో రివర్ను వదిలి అకస్మాత్తుగా వరదలు సృష్టించి లక్షలాది మందిని చంపేసింది. ఇప్పుడు అదే చైనా మళ్లీ బ్రహ్మపుత్రపై ప్రపంచంలోనే అతిపెద్ద డ్యాం నిర్మిస్తోంది. ఇటీవలే పనులు కూడా మొదలయ్యాయి. ఆ ప్రాజెక్టు ద్వారా భారత్కు ప్రవహించే నీటిని గణనీయంగా అడ్డుకునే కుట్రకు పాల్పడుతోంది. అరుణాచల్, అస్సాంతో పాటు బంగ్లాదేశ్లలో నీటి ప్రవాహాన్ని 80%కి తగ్గించే సామర్థ్యం ఈ కొత్త ప్రాజెక్టుకి ఏర్పడుతోంది. నీళ్లు వదలకుండా కరువులు సృష్టించడం, అనూహ్యంగా వరదలు పారించి విధ్వంసం రేపే కుట్రుందని దాన్నే వాటర్ బాంబుగా అభివర్ణిస్తున్నారు. అటు పాక్ను ఆటకట్టించడానికి పెహల్గాం ఘటన తరువాత 1960 నాటి సింధూ జలాల ఒప్పందాన్ని భారత్ ఉపసంహరించుకోవడం కూడా గమనించాలి. చీనాబ్ రివర్కు నీటిని నిలిపివేయడం ద్వారా పాక్లో 80% వ్యవసాయాన్ని భారత్ కంట్రోల్ చేయగలుగుతోందనేది గమనించాలి. మొత్తమీద నదుల అనుసంధానం, కొత్త డ్యాంల నిర్మాణం ద్వారా అభివృద్ధిని సాధించే అద్భుతమైన అవకాశాలున్నాయి. మరోవైపు పర్యావరణ కోణంలో చూస్తే కొంతమేర డ్యామేజ్ జరిగినా పలు ఇతర ప్రత్యామ్నాయ ప్రాజెక్టుల ద్వారా ఆ నష్టాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకునే మార్గాల్ని అన్వేషించాలనేది నిపుణుల మాట.
ఈ క్రమంలో ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం దేశంలోని పలు బేసిన్లలో వివిధ నదుల్ని కలిపే దిశగా 30 అనుసంధాన ప్రాజెక్టులను గుర్తించింది. గత జులై నాటికి ఆ ప్రాజెక్టుల్ని గుర్తించడమే కాక ఆమోదించింది కూడా. వాటిలో హిమాలయన్ బేస్లో 14, దేశం దిగువన మైదా ప్రాంతంలో 16 ప్రాజెక్టులున్నాయి. ఈ ప్రాజెక్టుల అధ్యయనానికి, అమలుకు దశలవారీగా పనులు చేయాలని నిర్ణయించింది. మొత్తం 11 ప్రాజెక్టులకు డీపీఆర్లు కూడా రెడీ చేయడం విశేషం. ఈ డీపీఆర్ల ద్వారా ఆయా రాష్ట్రాలతో చర్చించి ఏకాభిప్రాయం సాధిస్తే నదుల అనుసంధాన ప్రక్రియ దేశంలో వేగంగా పుంజుకోవడం ఖాయంగా చెబుతున్నారు. డీపీఆర్లు పూర్తయిన వాటిలో గోదావరి మీద ఉన్న ఇచ్చంపల్లి నుంచి కృష్ణానది మీదుగా ఉన్న నాగార్జునసాగర్, అలాగే ఇచ్చంపల్లి నుంచి పులిచింతల, నాగార్జునసాగర్ నుంచి సోమశిల, సోమశిల నుంచి కావేరి, అలాగే కావేరి నుంచి గుండర్ వంటి అనుసంధాన ప్రాజెక్టుల డీపీఆర్లు సిద్ధమయ్యాయి. వాటిలో దేనికి ఏకాభిప్రాయం వచ్చినా ఆ ప్రాజెక్టు పనులు మొదలవుతాయన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇలాంటి సందర్భంలో ఇప్పుడు మిగిలింది ఆయా రాష్ట్రాల రాజకీయ నాయకుల తమ రాజకీయ ప్రయోజనాలు, ప్రాంతీయ సెంటిమెంట్లను పక్కకు పెట్టి దీర్ఘకాలిక ప్రయోజనాలనే దృష్టిలో పెట్టుకుంటే నదుల అనుసంధానమనేది అనేక ప్రశ్నలకు సమాధానమవుతుందని అర్థం చేసుకోవాలి. ఆ దిశగా దేశంలోని అన్ని పార్టీలు అడుగులు వేయాలని, ప్రగతిలో వేగం పెంచాలని ఆశిద్దాం.